ఓట్ అంటే ఎవ్వలైనా ఒకటే వేయాలి, అంతకంటే ఎక్కువ వేస్తానని పోతే ఏలు కంటించిన ఇంకుని చూసి లోపలికి కూడా రానియరు ఓట్ల అధికారులు. అది అందరికీ ఎరుకున్న ముచ్చటే కదా. కానీ ఓటేయనీకి పోయినప్పుడే నాలుగైదు సార్లు సిచ్చొత్తితే ఎట్లుంటది? ఏహే ఊకో మంజు, నువ్వు అన్ని అడ్డమైన డౌట్లు పెడతావు, అట్లెట్లా ఒత్తుతారు, ఒత్తినా ఓట్లు ఎట్లా పడతాయి అని గరంగా కుర్రి. గీడొక మోతే వరకు అట్లే చేసిండు, కావాలంటే చూడుర్రి.
తునకలు తింటున్నామని నలుగురికి తెలిసేటట్టు బొక్కలు మెడకేసుకొని తిరిగినట్టే ఉన్నది గీ ముచ్చట కూడా. ఒక్క పాలు ఏలుకు ఇంకంటించుకొని లోపలికి పోయి ఎనిమిది మాటల కటకు నొక్కొచ్చిండు ఒక ఇగ్రవంతుడు. అంతేకాదు ఇంకా నన్ను చూడురి నా ఉద్దరికం చూడురి అన్నట్టే వీడియోలు గుంజుకున్నాడు. గుంజుకుంటే గుంజుకుండు కానీ ఎనిమిది మాటల ఓటేసుడేందని అనుకుంటురు కదా. కావాలంటే చూడురి మనోని ఉద్దరికం ఎట్టున్నదో. ఎడిటర్ అన్నా ఒక పాలు చూపెట్టే ఇక.
ये है नंबर दूसरा, ये है तीसरा नंबर, विवेक का है, ठीक है। मैं डाल रहा हूँ वोट, देख लो, तीसरा नंबर है ये। पांचवा वोट है ये, पांचवा देख लो, पांचवा। आठ नौ आठ नौ आठ नौ आठ नौ आठ नौ।
అది చూసిరా, ఇగో ఒకటి రెండు మూడు నాలుగు అనుకుంటా ఓటేసినప్పుడల్లా ఏలు చూపెడుతున్నాడు. ఇట్ట ఎనిమిది మాటల ఓటేసిండు. ఉత్తరప్రదేశ్లో అవుతున్న లోక్సభ ఓట్లల్లో ఓటేద్దానికి పోయిన ఒక ఇగ్రవంతుడు చేసిన ఉద్దరకం ఇది. నాలుగో ఇడతలు అవుతున్న ఓట్లప్పుడు ఓటేద్దానికి పోయి ఒకటే పారి ఎనిమిది మాటల ఓట్ల మిషన్ల కటకు నొక్కొచ్చిండట. గట్ల అన్ని ఓట్లను పువ్వు పార్టీ వాళ్ళకే వేసేటాళ్లకు ఇప్పుడు ఐదో విడత ఓట్ల ముంగట ఇటు షెయి పార్టీ వాళ్ళు అటు పొరక పార్టీ వాళ్ళు గీ వీడియోను సోషల్ మీడియాలో పెట్టి పొట్టు పొట్టు తిప్పుతున్నారు. ఇక ఇదిట్టుంటే ఇటు ఎనిమిది మాటల ఓటేసిన గీ ఇగిరంగల్లోని మీద కేసులు రాసి దొరకబట్టి అక్కడి పోలీసు వాళ్ళు. మరి పోలింగ్ బూత్లకు పోయినాడు గింతసేపు అండ్ల నిలబడి వీడియోలు తీస్తుంటే అందులో ఉన్న అధికారులు ఏం చేస్తున్నట్టు? ఎనిమిది మాటల కటకు నొక్కుతుంటే మిషన్స్ అప్పుడు ఎందుకు వినపడకపోయి ఉండొచ్చునో. ఏదైతే గాని ఇయ్యాల రేపు ఓటైతే పబ్లిక్ కు లెక్క లేకుండా అయింది పోండ్రి. ఓటేసుడంటే ఆటలైనాయి అనుకుంటా కామెంట్లు రాసుకొస్తున్నారు ఈ వీడియో చూసిన నెట్టన్నలు. అయితేనే ఉన్నది మరి చూస్తుంటే. ఆ.
చలో మరి ఇవ్వనమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.